Nandyal నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికీ ఆ, మీరు చూసినట్లయితే దాదాపు నూట పదమూడు మంది మాకు ఏజెంట్లు కావాలి, ఏజెంట్లని సబ్మిట్ చేశారు. మనకున్న చిన్న హాల్లో, ఆ, చిన్న హాల్ మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లిమిటేషన్స్ ఉన్నాయి కొత్త జిల్లా కాబట్టి. ఆ, దాదాపు మనం ఇప్పుడు ఏ- ఒక నూట పదమూడు మందికి ఇచ్చారు కాబట్టి అక్కడ స్పేస్ని బట్టి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఆ, ముఖ్యంగా ఏం చెప్తున్నామంటే ఆ రోజు ఆరు గంటలకే ఆరు గంటలకే మనము కౌంటింగ్ హాల్కి చేరుకోవాలి. మీకు ఇచ్చిన ఐడి కార్డు, మీరు ఏదైతే ఫామ్ ఎయిటీన్ అంటే అపాయింట్మెంట్ చేసుకుంటూ మీరు ఇచ్చిన పేర్లు ఇచ్చారో అవి డూప్లికేట్గా మీకు ఒక కాపీ ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఒక కాపీ ఉంటుంది. ఆ కాపీలో పేర్లు ఎవరైతే ఉంటాయో వాళ్ళని మాత్రమే అలో చేయడం జరుగుతుంది. ఎవరికైతే ఐడి కార్డ్స్ ఉంటాయో వాళ్ళు మాత్రమే కౌంటింగ్ హాల్ దగ్గరికి చేరుకోవాలి. మిగతా వాళ్ళని ఎవరిని కూడా ఎటువంటి సిచ్యువేషన్లో కూడా, ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళని లోపలికి అలో చేయడం జరగదు. ఆ, అక్కడ బయట కౌంటింగ్ హాల్ బయటకు వచ్చి అక్కడ ఇబ్బందులు పడకుండా దయచేసి ఈ రిజల్ట్స్ అనేవి కంటిన్యూస్గా అప్డేట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈసీఐ వెబ్సైట్లో మీరు ఇంటి దగ్గర నుంచి కూడా రిజల్ట్ చూసుకోవచ్చు. సో ఎవరికైతే ఐడి కార్డ్ ఇచ్చి పర్మిషన్ ఇస్తున్నామో వాళ్ళు మాత్రమే కౌంటింగ్ హాల్ వద్దకు చేరుకోవాలి ఆరు గంటలకి. బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా అక్కడే మనం ప్రొవైడ్ చేస్తున్నాము గవర్నమెంట్ తరఫున. సో అది నామినల్ బేసిస్గా మనము పేమెంట్ నామినల్ బేసిస్లో పెడుతున్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ఆరు గంటలకు రండి. ఐడి కార్డ్స్ మ్యాండేటరీగా తీసుకురండి. మీరు ఇచ్చిన ఫామ్ ఎయిటీన్ కూడా తెచ్చుకోండి. అక్కడ డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఎవరైనా క్యాండిడేట్ ఏజెంట్లుగా వస్తున్నప్పుడు వాళ్ళు సీక్రసీ దాన్ని మెయింటైన్ చేస్తూ ఒక డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఆ డిక్లరేషన్ మీద కూడా మీరు అవగాహన ఆల్రెడీ క్రియేట్ చేస్తున్నాము. తప్పకుండా ఆ డిక్లరేషన్ మీద సంతకం చేసి మూడు అంచెలు సెక్యూరిటీని దాటుకొని రావాలంటే మీరు ఇబ్బంది పడుకోకుండా అక్కడ డిప్యూటీ తహసీల్దార్ లెవెల్లో ఒకసారి పోలీస్ వాళ్ళు వెరిఫై చేసుకున్న తర్వాత మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక డిప్యూటీ తహసీల్దార్ని పెట్టాము. వాళ్ళు కూడా మేము ఇచ్చిన లిస్ట్ ప్రకారం వెరిఫై చేసుకొని వాళ్ళ ఐడి కార్డు కూడా వెరిఫై చేసుకొని అప్పుడే వాళ్ళని లోపలికి పంపించడం జరుగుతుంది. ఇంకోటి, కౌంటింగ్ హాల్లో ఎటువంటి డిస్కషన్ లేకోకుండా, అంటే ఎటువంటి గొడవ ఆర్గ్యుమెంట్స్ లేకోకుండా సాఫీగా జరిగేందుకు ముందుగానే మీకు కౌన్సిలింగ్ అనేది, సెషన్స్ అనేవి, అక్కడ జరగబోయే కార్యక్రమం ఏంటి అనేది రూల్ బేసిస్లో మనం చెప్పడం జరిగింది. అక్కడ ఏమైనా మీకు సందేహాలు వస్తే ఆ కౌంటింగ్ సూపర్వైజర్ని అడగాలి, లేకపోతే ఏఆర్ఓని అడగాలి, లేకపోతే ఆర్ఓనితోనే మాట్లాడాలి. ఎక్కడ గొడవ గొడవలు పడే ఆ, కార్యక్రమాలు అయితే చేయకూడదు దయచేసి. ఎందుకంటే కౌంటింగ్ జరిగే ప్రక్రియ కంటిన్యూస్గా ఎనిమిది గంటలకు మొదలుకొని రిజల్ట్ వచ్చేంత వరకు కూడా జరుగుతుంది కాబట్టి it's a long process as per decorum. అంటే దానికి ఒక డెకరం ఉంటుంది, దానికి ఒక రూల్ బేసిస్లో ఉంటుంది కాబట్టి ఎవరు కూడా గొడవలు చేయకోకుండా సాఫీగా ఆ, చేస్తారని నేను ఆశిస్తున్నాను.